ఏదైతే ఫ్లై యాష్ ఉందో ఆ ఫ్లై యాష్కి సంబంధించి సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు నెలకి 16 బల్కర్లు 1,00,000 రూపాయల లెక్కన వసూలు చేస్తూ 16 లక్షల రూపాయలు ప్రతి నెల వసూలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి అవినీతి మీద విచారణ జరిపించండి అన్నాం. దానికి సంబంధించి ఇప్పటికే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీ దగ్గర ఎవరికి ఎంత ఇస్తున్నారు బల్కర్లకు సంబంధించినటువంటి దాని ఆధారాలు ఇవ్వండి అంటే అది ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కట్ట తెగిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాలు విశ్లేషిస్తే, ఈరోజు అధికారులు కనుక దాని మీద విచారణకు ఆదేశిస్తే ఈరోజు దాదాపుగా జన్కో యాష్ పాండ్ పూర్తిగా నిండిపోయింది. జన్కో యాష్ పాండ్ పూర్తిగా నిండిపోయిన తర్వాత ఈరోజు ప్రమాదం జరగడానికి కారణమైంది. ఎన్నికలకు ముందే దానికి సంబంధించి డీసిల్టింగ్ చేయాలి, ఉన్నటువంటి పూడిక తీత పనులు ప్రారంభించాలని చెప్పి అంచనాలు తయారు చేసి ఎస్టిమేట్లు తయారు చేసి పంపించి వాటికి టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లు పిలిచిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత ఏ కాంట్రాక్టర్ అయితే దానికి సంబంధించినటువంటి అర్హత సాధించాడో, ఏ కాంట్రాక్టర్ అయితే పనులు ప్రారంభించాడో ఆ కాంట్రాక్టర్కి సంబంధించి పనులు ఆపించారు. ఆపించి వాటికి మరలా రివైజ్డ్ ఎస్టిమేట్స్ వేసి రేట్లు పెంచి ఆ కాంట్రాక్ట్ కొట్టేయాలనేటువంటి ఆలోచన చేశారు. ఆ కాంట్రాక్ట్ కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే ఉన్నటువంటి అధికారులు ససేమిరా అనడంతో ఆ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో బేరసారాలు సాగించడానికి సమయం పట్టింది. కాబట్టి 2 నెలల సమయంలో ఈరోజు డీసిల్టింగ్ పనులు పూర్తిగా లేదు. దాదాపుగా డీసిల్టింగ్ అనేటువంటిది మొత్తం 6 నెలల్లో ఆ మొత్తం ఆ యాష్ పాండ్ అంతా ఖాళీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ 2 నెలలు కనుక పనిచేస్తుంటే 1/3 వంతు సులభంగా ఈరోజు యాష్ని అక్కడి నుంచి తీసివేసి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఈరోజు అక్కడ జరిగినటువంటి ప్రతి అవినీతి, ప్రతి అక్రమం, ప్రతి అన్యాయం ఏది జరిగినా సరే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి పరిస్థితి. అందుకే పదే పదే చెప్పాం, మేము జరిపినటువంటి ఆరోపణల మీద వాస్తవాలకు మీరు ఒకసారి విచారణ జరపండి అంటే దాన్ని విచారణ జరిపేటువంటి పరిస్థితులు లేరు. R&Rకి సంబంధించి కానీ మరొక దానికి సంబంధించి కానీ ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, R&Rగా సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు, కళా వెంకట్రావు గారు పవర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరితో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులను కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర మామా అనిపించి ఒక జీవో ఇష్యూ చేశారు. ఏమని? జీవో మాత్రం ప్రభుత్వం, డబ్బులు మాత్రం కంపెనీలకు సంబంధించి. ఆ కంపెనీలు ఏమంటున్నాయి, మేము దీంట్లో భాగస్వామ్యం కాదు కాబట్టి మాకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడే కలెక్టర్గా ఉన్నటువంటి చక్రధర్ బాబు, అదేవిధంగా ఇక్కడ ఎండీగా ఉన్నటువంటి విజయానంద్ గారు, పవర్ మినిస్టర్గా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసి ఎవరెవరు ఎంతెంత ఇవ్వాలనేటువంటిది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత దాదాపుగా జన్కోకి సంబంధించి అమౌంట్ రిలీజ్ చేయండి అని చెప్పి చక్రధర్ బాబు కలెక్టర్గా ఉన్నప్పుడు, శ్రీధర్ అనేటువంటి వ్యక్తి ఎండీగా ఉన్నప్పుడు, లేదా చక్రధర్ బాబు గారు మళ్ళీ అక్కడ ఎండీగా ఇక్కడి నుంచి జన్కోకి వెళ్ళినప్పుడు నేను ఈరోజు ఆన్ రికార్డ్ చెప్తున్నా, 50 సార్లు ఫోన్ చేసి ఉంటాను నేను చక్రధర్ బాబు గారికి, మీ వాటా మీరు రిలీజ్ చేయండి అని చెప్పి. విజయానంద్ గారికి అయితే 50 సార్లు ఫోన్ చేసి ఏదైతే కంపెనీల వాటా ఉందో ఆ కంపెనీల వాటా ఇప్పించండి, ఈరోజు ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి, ఇళ్ల నిర్మాణం పూర్తవుతుంది, గ్రామానికి సంబంధించి, హరిజనవాడకు సంబంధించి, పాలయానికి సంబంధించి స్థలాలు సేకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏర్పాటు చేస్తున్నాం, ఇస్తాం ఇస్తామని చెప్పి దాదాపుగా ఒక సంవత్సరం పైన కాలయాపన చేశారు. కాబట్టి దానికి కారణం ఏమిటి అంటే గతంలో ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు అవరోధాలుగా మారాయి. వాటికి సంబంధించినటువంటి మినిట్స్ లేవు, రికార్డు లేదు, ఏమీ లేకుండా ఏదో మొక్కుబడిగా చేసినటువంటి పనులు. కాబట్టి ఇవన్నీ జరిగాయి. జరిగినందువల్ల ఈరోజు ఈ అనర్థాలన్నీ కూడా ఏర్పడుతున్నాయి. అందువని వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు వాటి మీద క్షుణ్ణంగా ఇటువంటి మరలి తిరిగి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. దానితో పాటు ఈరోజు ఏదైతే నష్టం వాటిల్లిందో ఆ నష్టం వాటిల్లినటువంటి దాని మీద నష్టపరిహారం ఇవ్వమన్నాం. ఓ పక్క యాష్ పాండ్కి వెళ్ళినప్పుడు సోమిరెడ్డి దొంగే దొంగ దొంగ ఉన్నట్టుగా తాను చేసేటువంటి దొంగ పనులకు, తాను చేసేటువంటి అవినీతులకి, అక్రమాలకి ఇతరులకు ఆపాదించడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి ఒక ఏళ్ళు చూపిస్తే చంద్రమోహన్ రెడ్డి వైపు 4 ఏళ్ళు చూపిస్తే అనేటువంటి వాస్తవాన్ని గ్రహిస్తే మంచిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం నష్టపరిహారం అందించడంలో వివక్ష చూపించినా లేదా సరిగ్గా వ్యవహరించకపోయినా తప్పనిసరిగా రైతుల పక్షాన, మత్స్యకారుల పక్షాన నిలబడి ఆ ప్రాంత ప్రజల మనోభీష్టం మేరకు పోరాటం చేసినా సరే వాళ్ళకి నష్టపరిహారం అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.